Prudhvi టీవీకి స్వాగతం. బిసి ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగు బలహీనత వర్గాల అభివృద్ధే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ధ్యేయం. కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ జనగామ జిల్లా చైర్మన్ లోకుట్ల ప్రవీణ్ కుమార్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు చిలువేరు అభిగౌడ్, జనగామ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ టీపీసీ ఓబీసీ విభాగం చైర్మన్, తెలంగాణ రాష్ట్ర బీసీ ఫైనాన్సర్ కార్పొరేషన్ చైర్మన్ నూతి శ్రీకాంత్ గౌడ్ ఆదేశం మేరకు జనగామ జిల్లా అధ్యక్షులు లోకుంట్ల ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర బీసీ ఫైనాన్సర్ కార్పొరేషన్ చైర్మన్ నూతి శ్రీకాంత్ గౌడ్, భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షులు, చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రజా పాలన ఏదైతే ఉందో అది బడుగు బలహీన వర్గాలకు సంబంధించి వారి కోసమే పనిచేస్తుంది, వారితోటే ఉంటుంది అనడానికి నిదర్శనమే నిన్న జరిగిన బీసీ కులగణన. దానిలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా పటిష్టంగా పగడ్బందీగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన బీసీ కులగణన గురించి ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా జనగామ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు లోకుల ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చిన ముఖ్య అతిథులకి, దాంతోపాటు దీనికి సహకరించిన పెద్ద మనుషులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు బీసీ కులగణనకు సహకరించిన మా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, దాంతో పాటు బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు నూతి శ్రీకాంత్ గౌడ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ బీసీ కులగణన ఎటువంటి తప్పులు లేకుండా గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కులగణన చేస్తున్నామని చెప్పి ఇరవై నాలుగు గంటల్లో ఏదో హడావుడిగా కంప్లీట్ చేసి మేము చేసామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు కూడా లెక్కలు బయట పెట్టకుండా వాళ్ళ దగ్గరే దాచుకున్నారు. అంటే వాళ్ళు చేసిన కులగణనలో ఎన్ని తప్పులు ఉన్నాయో వాళ్ళే పరోక్షంగా ఒప్పుకున్నారు. సో మా ప్రభుత్వం అటువంటిది కాదు, మేము ఏం చేసినా ప్రజల పక్షాన చేస్తామని నిరూపించడమే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యక్షంగా ప్రజల మధ్యలో పెట్టి ఇది కులగణన నిరూపించిన ప్రభుత్వం మా ప్రభుత్వం. కాబట్టి దీనికోసం ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు లోకుల ప్రవీణ్ గారికి, దాంతో పాటు ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
నిన్న ప్రజా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అసెంబ్లీలో కులగణన సర్వేను రిపోర్ట్ను ప్రవేశపెట్టి సభ్యులచే ఆమోదింపజేసిన సందర్భంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, లోక్సభ నాయకుడు రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, బీసీ ఓబీసీ డిపార్ట్మెంట్ రాష్ట్ర అధ్యక్షులు నూతి శ్రీకాంత్ గౌడ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఓబీసీ డిపార్ట్మెంట్ జనగామ డిపార్ట్మెంట్ తరఫున పాలాభిషేకం నిర్వహించడం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో భాగంగా దేశంలో దేశంలో నుండి రాష్ట్రంలోకి ప్రవేశించిన వెంటనే ఇక్కడి బీసీల స్థితిగతులను చూసి రాజకీయంగా, ఆర్థికంగా వీళ్లను బలంగా చేయాలన్న ఉద్దేశంతోనే తెలంగాణలో అధికారంకి వస్తే తప్పకుండా కులగణన సర్వే చేస్తాం, బీసీ కులగణన సర్వే ద్వారా బీసీలకు వచ్చేటువంటి రిజర్వేషన్లు మా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వం రాగానే అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదింపజేస్తామన్న చెప్పడంలో భాగంగానే నిన్న జరిగినటువంటి అసెంబ్లీ తీర్మానం దీనికి శుభసూచకంగా తెలియజేస్తూ ఆ రోజు ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని, అలాగే ఓబీసీ డిపార్ట్మెంట్ రాష్ట్ర అధ్యక్షులు నూతి శ్రీకాంత్ గౌడ్ గారిని ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు పిలిపించుకొని కులగణన సర్వేను తెలంగాణలో చేస్తే ఏ విధంగా ఉంటది అని చెప్పడంతోనే వివిధ కుల సంఘాలను వెంటనే పిలిచి సుమారు ఎనిమిది నుండి పది గంటలు వరకు చర్చలు జరిపి ఆ రోజు తీర్మానం చేసిన వెంటనే ఈ రోజు రాష్ట్రంలో అధికారంలో వచ్చిన సంవత్సరం లోపే కులగణన సర్వేను చేసి ఈ రోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఆమోదింపజేసిన శుభ సందర్భంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, నూతి శ్రీకాంత్ గౌడ్ గారికి, ఈ రోజు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు బీసీల తరపున తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!